ముహూర్తాలు నిర్ణయించి ఇస్తున్నప్పుడు నేను సాధారణంగా ఒక పదం వాడుతూ ఉంటాను. ఈ సమయానికి చేసుకోండి, అది పుష్కరాంశ లేకపోతే పుష్కర భాగ. అంటే ఈ పుష్కర భాగా ఉండేది ఒక లగ్నం దాదాపుగా రెండు గంటలు ఉంటుంది అనుకుందాం. ఒక లగ్నం దాదాపుగా రెండు గంటలు రెండు గంటలు ఉండదు, రెండు గంటలు ఉంటుంది అనుకుంటే ఈ పుష్కరాంశ లేకపోతే పుష్కర భాగ ఆ లగ్నంలో ఒక ఐదు నుంచి పది నిమిషాల మధ్యలో ఉంటుంది. అంటే ఆ లగ్నంలో ఈ ఐదు నుంచి పది నిమిషాల మధ్యన ఉన్న సమయం ఆ రోజు నాటికి అత్యంత శుభప్రదమైన సమయం. ఆ రోజు కానీ ఆ సమయంలో కానీ వివాహం కానీ గృహప్రవేశం కానీ ఒక నామకరణం కానీ ఒక అన్నప్రాసన కానీ ఏదైనా ఇలాంటి ఇలాంటివి చేసామనుకోండి, వాటి వల్ల విశేషమైన ఫలితం లభిస్తూ ఉంటుంది మనకి. అది ఎలాగా ఏ ఇప్పుడు అవి ఏమేంటి? అగ్నితత్వ రాసులైన సింహం, సో మేషం, సింహం, ధనుస్సు రాశిలో ట్వంటీ వన్ డిగ్రీస్. అంటే ఇక్కడంతా శుక్రుడికి శుక్రుడికి సంబంధమైన నక్షత్రాలు ఉంటాయి. అలాగే భూతత్వ రాసులైన వృషభం, కన్య, మకరం వీటిల్లో ఫోర్టీన్ డిగ్రీస్. అంటే ఈ వీ మూడింట్లోనూ కూడా ఫోర్టీన్ డిగ్రీస్లో చంద్ర మూడింట్లోనూ చంద్ర సంబంధమైన నక్షత్రాలే ఉంటాయి. అలాగే వాయుతత్వ రాసులైన మిథునం, తుల, కుంభం ఈ మూడింట్లోనూ కూడా ట్వంటీ ఫోర్ డిగ్రీస్. ఈ మూడింట్లోనూ వీటి దగ్గర ట్వంటీ ఫోర్ డిగ్రీస్ దగ్గర గురు సంబంధమైన నక్షత్రాలు ఉంటాయి. అలాగే జలసత్వ రాసులైన కర్కాటకం, వృశ్చికం, మీనం వీటిల్లో ఏడు డిగ్రీలు. ఈ మూడింటి దగ్గర కూడా శని సంబంధమైన నక్షత్రాలు ఉంటాయి. అంటే twenty one degrees, fourteen degrees, twenty four degrees, seven degree seven degrees వీటిల్లో ఈ నక్షత్రాలు ఈ ఈ లగ్నాలలో ఈ ఐదు నుంచి పది నిమిషాల మధ్యలో ఉండే ఈ సమయం అత్యంత శుభప్రదమైన సమయం. ప్రతిరోజు ఇలాంటి సమయం ప్రతి లగ్నంలోనూ ప్రతి పన్నెండు సార్లు వస్తూ ఉంటుంది. ఇది ఒకసారి ఒక ఈ ఈ ఈ లగ్నంలో ఈ సమయంలో ఏదైనా శుభకార్యం చేసుకుంటే అత్యంత శుభమైన ఫలితాలు ఇస్తుంది. ఇది ఏ ఏ శుభ కార్యక్రమాలకి మనం ఎలా నిర్ణయించాలి, అసలు ఈ పుష్కర భాగ పుష్కరాంశాలు మన పెద్దవాళ్ళు ఎలా నిర్ణయించారు అనేది ఒక పెద్ద ప్రశ్న. వాళ్ళు ఏ మన పెద్దలు ఏం చేసినా మన మంచి కోసమే కదా చేసి ఉంటారు. ఇక్కడ చూస్తే సూర్య సంబంధమైన నక్షత్రాలు లేవు, రాహుకేతు సంబంధమైన నక్షత్రాలు లేవు, కుజబుధ సంబంధమైన నక్షత్రాలు లేవు. మరి వాళ్ళు ఎందుకు వదిలేశారు ఆ నక్షత్రాన్ని? రాహుకేతువుని వదిలేశారంటే అనుకో, సూర్యుడిని ఎందుకు వదిలేసినట్టు? గ్రహాల రాజైన ఆయన నక్షత్రాలు ఇక్కడ ఎందుకు లేవు?